సంవత్సరం వచ్చేవాళ్ళు.
ఆయన కూడా సరదాగా ఉన్న మనుషులే.
అయితే మా ఊళ్ళో ఐదో తరగతి వరకు చదివారంటండి.
అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఆంధ్రుల అందగాడు స్వర్గీయ శోభన్ బాబు గారు సొంత గ్రామం అయితే రావటం జరిగిందండి. ఈ గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉండటం జరిగింది. అలానే విజయవాడ నుంచి కరెక్ట్గా ముప్పై కిలోమీటర్ల దూరంలోనే శోభన్ బాబు గారు సొంత గ్రామం అయితే ఉండటం జరిగిందండి. ఆయన ఇదే గ్రామంలో పుట్టి పెరగటం జరిగింది. అలానే ఆయన ఫిఫ్త్ క్లాస్ వరకు ఇదే గ్రామంలో చదువుకున్నాడు. అలానే ఈ గ్రామంలో ఆయన సొంతగా హౌస్ అయితే కట్టించుకున్నాడండి. ఆయనే దగ్గర ఉండి కట్టించుకోవడం జరిగింది. ఈ వీడియోలో ఈ గ్రామం, అలానే ఆయన సొంత హౌసు, ఆయన చదువుకున్న స్కూల్ కూడా మొత్తం కూడా ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి. ఇక అలానే ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామం ఎలా ఉందో కూడా మనం అయితే చూద్దాం.
శోభన్ బాబు గారు జన్మించిన గ్రామమైన చిన్ననందిగామ గ్రామాన్ని చూస్తూ మనం శోభన్ బాబు గారి నుంచి కొంత సమాచారాన్ని తెలుసుకుందాం. శోభన్ బాబు గారి తండ్రి పేరు ఉప్పు సత్యనారాయణరావు, తల్లి పేరు సత్యవతమ్మ. వీరికి పుట్టిన సంతానమే శోభన్ బాబు. శోభన్ బాబుకి చిన్నతనంలో వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన పేరు ఉప్పు శోభన చలపతిరావు. ఆయన సినిమాల్లోకి వచ్చిన తర్వాత శోభన్ బాబుగా పేరు మార్చుకోవడం జరిగింది. శోభన్ బాబు భార్య పేరు శాంతకుమారి. అలానే ఆయనకి నలుగురు పిల్లలు, ఒక అబ్బాయి, ముగ్గురు కుమార్తెలు అయితే ఉండటం జరిగింది. అలానే శోభన్ బాబు పద్నాలుగు ఒకటి ముప్పై ఏడున జన్మించారు. మరణం ఆరు మూడు రెండు వేల ఎనిమిదిలో చెన్నైలో హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. ఈ చిన్న నందిగామలోనే శోభన్ బాబు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకున్నారు. మనం చూస్తున్నాం కదా స్కూలు, ఈ స్కూల్లోనే శోభన్ బాబు గారు ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదువుకోవడం జరిగింది. శోభన్ బాబు గారి మొదటి సినిమా పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో దైవబలం సినిమాతో రంగప్రవేశం చేశారు. అలానే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనుషులు మారాలి అనే సినిమాతో ఈయనకు మంచి పేరు రావటం జరిగింది. ఈ సినిమా వంద రోజులు పైబడి ఆడటం జరిగింది. ఈ సినిమాలో నంది అవార్డు కూడా రావటం జరిగింది. శోభన్ బాబు సుమారుగా రెండు వందల ఇరవై సినిమాలు అయితే తీయటం జరిగింది. శోభన్ బాబు గారి మొదటి సినిమా దైవబలం అయితే, రెండవ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీసిన హలో గురు చివరి సినిమా. శోభన్ బాబు గారు తీసిన వంద రోజులు పైగా ఆడిన సినిమాల గురించి మనం చెప్పుకోవాలి అంటే సోగ్గాడు. సోగ్గాడు అనగానే శోభన్ బాబు అంటారు. సోగ్గాడు సినిమా, అలానే మనుషులు మారాలి, కార్తీక దీపం, గోరింటాకు, దేవత ఇల్లాలు, ఏవండి ఆవిడ వచ్చింది. మనం చెప్పుకునే ఈ సినిమాలే కాక ఇంకా అనేక సినిమాలు వంద రోజులు పైబడగా ఆడటం జరిగింది.
శోభన్ బాబు గారికి కొన్ని అవార్డులు అయితే వచ్చాయి. ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చేసరికి సుమారుగా నాలుగు సార్లు రావడం జరిగింది. నంది అవార్డులు అనేక సార్లు రావటం జరిగింది. అనేక అవార్డులు అయితే శోభన్ బాబు గారికి రావటం జరిగింది.
శోభన్ బాబు గారి ఊర్లో గ్రామ పెద్దలు అయితే ఇక్కడైతే ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా కొంత సమాచారం మనం అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్న?
శ్రీమన్నారాయణ అండి.
శ్రీమన్నారాయణ గారు. శోభన్ గారు మీకు తెలుసా సార్?
తెలుసండి.
తెలుసా? మీరు మాట్లాడారండి ఆయనతోటి?
మాట్లాడింది. హౌస్ మాదేనండి, పక్కదే మాదే. ఆయన గారు కొన్నాడు.
ఆహా, మీదేనండి.
కొంత వయసు ఈ హౌస్లో సగం మాదే, ఆయన గారు కొనుక్కున్నాడు. తర్వాత వేరే చోట మేము హౌస్ చేసుకున్నాం.
వేరే ప్లేస్లో మీరు కొనుక్కున్నారు.
బాగానే మాట్లాడతాను, సరదాగానే ఉంటాను అన్నట్టు.
అంటే ఆయన బ్రతికున్నప్పుడు ప్రతి సంవత్సరం వస్తారన్న ఈ ఊరు?
ప్రతి సంవత్సరం సంక్రాంతికి వస్తారు.
ప్రతి సంవత్సరం సంక్రాంతి ఇక్కడికి వచ్చి ఆ రోజు గడిపి వెళ్తారు.
షూటింగ్లు తక్కువగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళు.
వచ్చినప్పుడు వారం పది రోజులు ఉంటారు.
వచ్చినప్పుడల్లా పది రోజులు ఇరవై రోజులు ఉంటారు.
అవును, Thanks అన్న. అన్న మీ పేరన్న?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. అంటే ప్రతి సంవత్సరం సంక్రాంతి ఇక్కడ వస్తారు.
సంక్రాంతికి వచ్చి వారం పది రోజులు ఉండి కబడ్డీ పోటీలు అన్నీ సరదా. ఆయన కూడా సరదాగా ఉన్న మనుషులే.
ఆ పోటీలు కూడా
ఆడు ఆడుకోవటం చేయటం అంతా చేసేవాళ్ళు.
ఆహా, ఓకే.
సరదా మనిషి, చాలా మంచి మంచి మంచి.
చాలా మంచి వ్యక్తి.
ఆయన ఒక రూపాయి జాగ్రత్తగా చేసుకొని బాగా సంపాదించుకున్నాడు. జాగ్రత్త అని అందరికీ చెప్పేవాడు.
ప్రతి ఒక్కరు జాగ్రత్త చెప్పారు.
జాగ్రత్త చేసుకుని భూములు కొనుక్కోమనేవాడు ఎక్కువ.
మనం చూస్తున్న ఈ ప్లేసు చిన్ననందిగామలోని మెయిన్ సెంటర్లో అయితే ఉండటం జరుగుతుంది. ఈ స్థలం శోభన్ బాబు గారి సొంత స్థలం. గ్రామ పంచాయతీకి అయితే ఇవ్వటం జరిగింది. గ్రామ సచివాలయం రాసి ఉండటం జరిగింది. అలానే వాళ్ళ తండ్రి గారి పేరు మీద రాసి ఉండటం జరిగింది. ఉప్పు సూర్యనారాయణరావు గారని రాసి ఉండటం జరిగింది. మీరైతే గమనించవచ్చు. గ్రామ సచివాలయానికి కరెక్ట్గా ఆపోజిట్లోనే శేషాలయాన్ని రాసి ఉండటం జరిగింది. మీరైతే చూడవచ్చు. ఇది గ్రంథాలయం. ఈ స్థలం కూడా శోభన్ బాబు గారి సొంత ప్లేసు. ఈ శేషాలయం కూడా శోభన్ బాబు గారే కట్టించారని అక్కడ వారైతే చెప్పడం జరుగుతుంది. గ్రామ సచివాలయానికి కరెక్ట్గా ఆపోజిట్లోనే మనమైతే చూస్తున్నాం కదా, ఈ రోడ్లోనే శోభన్ బాబు గారి హౌస్ అయితే ఉండటం జరిగింది. మనమైతే వెళ్తున్నాం కదా, వాళ్ళ హౌస్ వద్దకైతే మనమైతే వెళ్తున్నాము. మనం చూస్తున్న ఈ ప్రహరీ మొత్తం కూడా శోభన్ బాబు గారి హౌస్ చుట్టూ ఉన్న ప్రహరీ అన్నమాట. చాలా పెద్ద ప్రహరీ అయితే ఉండటం జరిగింది. మనమైతే చూస్తున్నాం కదా.
శోభన్ బాబు గారి ఇంటి వద్ద అయితే మనం అయితే ఉన్నామండి. మీరైతే చూడవచ్చు, ఇది మెయిన్ గేట్ అన్నమాట. ఎంట్రన్స్ లో మనకు మెయిన్ గేటు. మనమైతే లోపలికి వెళ్ళి అయితే మొత్తం కూడా చూద్దాం. శోభన్ బాబు గారి ఇల్లు మొత్తం కూడా మీకైతే చూపిస్తాను. మనమైతే చూడవచ్చు అండి, రెండు హౌస్లు ఉన్నాయి. ఇక్కడ ఒక హౌస్, అలానే అటుపక్క ఒక హౌస్ అండి. రెండు హౌస్లు అయితే ఉండటం జరిగిందండి. ఇది వచ్చేసరికి శోభన్ బాబు గారి తమ్ముడు కోసం కట్టించిన ఇల్లు అండి. అలానే ఇటైతే చూడవచ్చు మనం, ఇది శోభన్ బాబు గారి సొంత హౌస్ అండి. ఇది వచ్చేసరికి ఒకసారి మనం లోపలకైతే వెళ్దామండి. ఈ హౌస్ లోపలకి మీరైతే చూడవచ్చు. ఆయన దగ్గర ఉండి ఈ రెండు ఇల్లులు కూడా ఆయన హీరోగా ఉండి దగ్గర ఉండి ఇల్లులు అయితే కట్టించుకున్నాడట. ఇక మనం అయితే చూడవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత కాలం క్రితం ఈ హౌస్ కట్టారో మనం అయితే చూడవచ్చు. చాలా చాలా బాగుందండి. మనమైతే వచ్చిన టైంలో ఈ హౌస్లో అయితే ఎవరూ లేరండి. అందువలనే నేను మీకు లోపల అయితే చూపించలేకపోతున్నాను. ఈ హౌస్ ఎలా ఉందో సేమ్ ఆ హౌస్ కూడా సేమ్ అలానే ఉంటుందండి. ఆ హౌస్లోకి అయితే మనం అయితే వెళ్దాం. చూడండి, ఇది వచ్చేసరికి వాళ్ళ తమ్ముడు గారి హౌస్ అని చెప్తున్నారు. ఈ హౌస్ అయితే మనం అయితే చూడవచ్చు. అలానే మనం లోపలికి వెళ్ళటానికి కూడా వీళ్ళైతే పర్మిషన్ అయితే ఇచ్చారనమాట. మనం లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉందో కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే మనం చూడవచ్చు, ఆంజనేయ స్వామి పటం అయితే పెట్టడం జరిగింది, మనం అయితే చూడవచ్చు. అలానే ఇటు కూడా ఒక ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉండటం జరిగింది. ఇక అలానే మనం లోపలకైతే వెళ్దాం. లోపల వచ్చేసరికి
హౌస్లోకి మనం ఎంటర్ కాగానే శోభన్ బాబు గారి ఫోటో అయితే కనిపిస్తుంది, మీరైతే చూడవచ్చు. శోభన్ బాబు గారి ఫోటో ప్రక్కనే శోభన్ బాబు గారి తండ్రి అయిన సూర్యనారాయణరావు గారి ఫోటో అయితే చూడవచ్చు. మనం మనమైతే చూస్తున్నాం కదా శోభన్ బాబు గారి తండ్రి. అలానే ఇంక కొన్ని శోభన్ బాబు గారి ఫ్యామిలీ ఫొటోస్ అయితే ఉండటం జరిగింది, మీరైతే గమనించవచ్చు. ఇక్కడ కూడా శోభన్ బాబు గారి ఫోటో అయితే ఉండటం జరిగింది, మీరైతే చూడవచ్చు.
అలానే ఇంకా మనం లోపల కూడా వెళ్దాం. ఇంకొక రూమ్ కూడా ఉంది. మొత్తం మూడు రూమ్లు అయితే ఉండటం జరిగిందండి. ఈ రూమ్ కూడా మనం అయితే చూడవచ్చు. ఇటు అలానే బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ కూడా ఉంది. మొత్తం కూడా ఇలా మూడు రూమ్లు అన్నమాట మనమైతే చూడవచ్చు. అలానే ఇటు బ్యాక్ సైడ్ మనం వెళ్తే చూడండి, చాలా ప్లేస్ అయితే ఇక్కడైతే ఉండటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం కూడా శోభన్ బాబు గారి దగ్గర ఉండి ఆయన కట్టించుకున్న సొంత హౌస్ అన్నమాట. అంటే ఇక్కడికి వచ్చేవాడా?
ఆ! వచ్చేవాడండి. సినిమాల్లో అప్పటికి నేను చూసినప్పటికి రిటైర్డ్ అయిపోయి అప్పుడు ఇంటి దగ్గరే ఉండేవాడండి.
ఇంటి దగ్గరే ఉండి ఆయన
హ్మ్. వచ్చి మా పల్లెటూరు వాతావరణంలో ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు ఉండి సొంత ఊర్లో ఇక్కడ పక్కనే కుంటముక్కలండి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు.
ఆహా, కుంట ముక్కలు వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు.
హ్మ్.
ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ అండి. వాగు అవతల కుంటముక్కలేనండి.
ఓకే ఓకే, వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు కూడా పక్కనే.
హ్మ్. పక్కనే.
ఆహా, ఓకే.
అయితే మా ఊళ్ళో ఐదో తరగతి వరకు చదివాడంటండి. అక్కడ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు మైలవరం మైలవరంలో చదివాడంటండి.
మైలవరంలో చదివాడు.
హ్మ్. ఇంటర్మీడియేట్ కూడా మైలవరంలోనే చదివాడంటండి. తర్వాత గుంటూరు చదివి గుంటూరులో చదివారంటండి.
అక్కడి నుంచి చెన్నై వెళ్ళారు.
చెన్నై వెళ్ళారంట. చ సినిమాల్లో స్థిరపడిపోయారు.
చెన్నై వెళ్ళి అక్కడి నుంచి సినిమాల్లోకి వచ్చారు. మీ పేరండి?
నా పేరు వెల్లంకి నాగరాజు అండి.
వెల్లంకి నాగరాజు గారు.
హ్మ్.
ఓకే, thank you అండి.